హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈ రోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చామండి. షాప్ నేమ్ వచ్చేసరికి మీ అందరికీ కూడా తెలుసు, శ్రీకృష్ణ శారీస్ అండి. ఈ రోజు అయితే స్పెషల్గా మీకోసం మీ ముందరే ఇలా బేల్ ఓపెన్ చేసి మరి బెంగాల్ కాటన్ శారీస్ అయితే మాత్రం వీడియో చేయబోతున్నామండి. ప్యూర్ కాటన్లోనే మనకు బెంగాల్ కాటన్ శారీస్ అయితే వస్తాయి. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అయితే ఉంటుంది. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి అండ్ హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయండి. అండ్ మరో సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. Let's start the video. Hello sir, బాగున్నారా అండి? సార్ ఎక్కడో లోపల ఎక్కడో ఉండిపోయారు చూడండి. కొత్తగా కనిపిస్తుంది కదా లోగో, చాలా బాగుందండి. సో బ్యూటిఫుల్గా డిజైన్ అయితే చేయించారు శ్రీకృష్ణ శారీస్ నుంచి. ఓకే, ఎలా ఉన్నారు సార్, బాగున్నారా?
ఎందుకంటే పాపం చిన్నపిల్లలు చాలామంది వస్తున్నారు,
లాలీపాప్లు ఇస్తున్నారా? ఓకే, వస్తూ వస్తూ పిల్లల్ని తీసుకొని రండి మీరు షాప్కి. లాలీపాప్ ఫ్రీ ఇక్కడ.
కొన పని ఇస్తాను నేను.
ఓకే, కొనకపోయినా లాలీపాప్ ఇస్తారు.
పిల్లలు దేవుళ్ళతో సమానం కదా.
అవునవును,
అవునమ్మా, మార్నింగ్ రాకుండా ఇప్పుడు వచ్చామ్మా, నాకు పిల్ల
లేట్ అయిపోయింది సార్, ఆల్మోస్ట్ వన్ వీక్ పైన అయినట్లుంది మన వీడియోస్ అయితే.
జాగా లేదు.
అవును, బాగా బిజీ అయిపోయారండి సార్ అసలు.
అది నీ అదృష్టం అనుకుంటాను, నా అదృష్టం నా అదృష్టంలే కానీ మీరు రావటం, ఎందుకంటే ఇప్పుడే జస్ట్ ఖాళీ అయింది.
సార్, నా అదృష్టం మీరు వీడియో ఇవ్వడం కూడా. ఫుల్ రష్ ఉంటున్నారండి నిజంగా. సారు బాగా బిజీ ఉంటున్నారు, ఇబ్బంది పెట్టడం అనుకుంటున్నాను. బట్ మీరైతే చాలా కలెక్షన్ అయితే మిస్ అయిపోతున్నారండి. నేను ఇక్కడికి వస్తే నాకు కూడా అదే అర్థమైంది. వన్ వీక్ నుంచి ఇక్కడ ఉన్నటువంటి కలెక్షన్స్ ఆ నిజంగా ఎన్ని వెళ్ళిపోయాయో నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో ఈ రోజు అయితే బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ సారీస్, అది కూడా బెంగాల్ కాటన్, బెంగాల్ కాటన్ సారీస్ అయితే వచ్చాము.
ఇది ఓన్లీ శారీ వస్తుంది, డ్యామేజ్ మిస్ప్రింట్ ఏది ఉండదు.
అవును, బెంగాల్ కాటన్లో మనకు బ్లౌజ్ రాదు.
అవును అవును,
రెండు వేల రూపాయలు పెట్టి కొన్నా కూడా రాదు మనకు.
యాక్చువల్గా తొమ్మిది వందల యాభై వన్ థౌజండ్ ఉంది మన రేటు తెలిసిందేగా మీకు, ఓకేనా?
ఆహా, అవును, సగానికి సగం కాదు, దానిలో సగం దానిలో సగం అట్లా హాఫ్ హాఫ్ చేసుకుంటూ వచ్చేస్తారనమాట. సో వీటిలో ఉన్నటువంటి శారీస్ అయితే మీకు వన్ బై వన్ శారీస్ని చూపిస్తున్నానండి. ఫస్ట్ మీరు చూడండి, వీడియో అంతా చూడండి. నేను ప్రైస్ తర్వాత అడుగుతాను సార్ని, ఎందుకంటే అంతా బాగున్నాయి శారీస్ ఇవన్నీ కూడా. విత్ ఇదంతా కూడా మనకు వీవింగే వస్తుందండి, ఫుల్ జరీతో అండ్ అలాగే థ్రెడ్ ప్యాటర్న్ అయితే మిడిల్ పార్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకు ప్యూర్ కాటన్, అందులోని బెంగాల్ కాటన్ శారీస్ అయితే వస్తాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. Orange and green colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఇది మనకు బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ముఖ్యంగా చెప్పేదంటే ఈ రోజు నిర్ణయించుకున్నా హోల్సేల్ రేటు వేరు, రిటైల్ రేటు వేరు
సార్ రీటైల్ ఓకే, బెస్ట్. ఒకటి తీసుకునే వారికి అంటే రీటైల్ పర్పస్ కావాలి అనుకునే వారికి ప్రైస్ ఉంటుంది. And wholesale purpose, resale purpose కావాలి అనుకునే వారికి కూడా మనకు ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. పళ్ళు అయితే మాత్రం హైలైట్గా ఉన్నటువంటి పళ్ళు పాటు వస్తుందండి. సార్ ప్రైస్ చెప్దాం ఒకసారి.
చెప్పేమంటారా? ఆత్రం మీకే ఉంది ఎక్కువ.
చెప్పేసేయండి. అవును, నేను అసలు స్టార్టింగే అడిగితే మీరు ఈ మాట అంటున్నారని నేను అడగట్లేదు.
యాక్చువల్గా చెప్తాగా తొమ్మిది వందలు వన్ థౌజండ్ ఉంటుందండి షోరూమ్ ఐటమ్ ఇది. నేను ఏది పెట్టినా సరే నేను ఇంతే, నా రేట్ ఇంతే, వంద మంది అనుకోండి.
అంతే, టైటిల్ ఇదే ఫిక్స్. ఓకే, అవును, ఓకే,
నేను అదే అనుకున్నా మనస్ఫూర్తిగా, నేను ఇంతే, నా రేట్ ఇంతే. నాకు కావ ఒకప్పుడు నాకేం లేదు. ఈరోజు మీ ఆదరణ, ప్రేమ, అభిమానాలు, పెద్దమ్మలు కానీ చెల్లెమ్మలు కానీ బావుగారు కానీ సపోర్ట్ చేసి పంపిస్తున్నారు.
ఎస్, నిజంగా అండి వాళ్ళ, అవును అవును నిజంగా సార్.
క్యాష్ కూడా తెమ్మని క్యాష్ కూడా చేస్తున్నారు. నా మీద నమ్మకంతో.
సార్,
ఆ నమ్మకాన్ని ఎప్పుడు పోతుంది. ఉన్న నాలుగు రోజులైనా సరే ఆ నమ్మకం కావాలి నాకు, పైసలు కాదు.
ఓకే,
సంపాదించుకో నాకు కోరుకోండి, ఆడపిల్లలు వాళ్ళని పంపించాలిగా.
అవును, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి సార్కి.
కానీ రూపాకు కట్టనేయను అస్సలు. కాకపోతే భోజనాలు పెట్టాలి కదా, భోజనాలు పెట్టడం అంతే.
మీ మంచితనానికి అల్లుళ్ళు వాళ్ళే వస్తారు అండ్ అంత మంచి జరుగుతుంది.
ఓన్లీ భోజనమే నాకు ఖర్చు, పావలా బిల్ల కూడా డబ్బులు ఇవ్వను, అది అంతే.
అంతే, పెళ్లి ఖర్చే మంది అంతే.
ఎందుకంటే నేను అలాగే వచ్చాను, నేను అలాగే ఉంటా అని చెప్పాక నేను అంతే, నా ఇష్టం అంతే.
ఓకే, నేనంతే, నా రేట్ ఇంతే అని అన్నారు. టైటిల్ కూడా అదే వస్తుంది. ఇంత చెప్పారు, ప్రైస్ చెప్పలా, మర్చిపోయారు అది మరలా.
హోల్సేల్ రేట్ నాలుగు వందలు అమ్మా, రిటైల్ కావాలంటే నాలుగు వందల యాభై రూపాయలు.
సూపర్ అండి. అసలు బెంగాల్ కాటన్ శారీస్, అందులోనూ ప్యూర్ కాటన్ వచ్చినటువంటి శారీస్ మీకు ఎక్కడా కూడా ఈ కాస్ట్ అయితే ఉండదండి. ఇవంతా కూడా మనకు రెండు వేల శారీసే ఉన్నాయి.
కేవలం రెండు చీ- రెండు వేల చీరలు వచ్చినాయి, వన్ డే ఆఫరే.
One day offer, video release అయిన ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఉంటుంది అనమాట. ఓకే, హోల్సేల్ అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, రీటైల్ అయితే ఫోర్ ఫిఫ్టీ. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, పెసర గ్రీన్ కాంబినేషన్. జరీ వద్దు థ్రెడ్డే కావాలి అనుకున్న వారికి సూటబుల్ ఈ సారీ. అండ్ ఇది మనకు చెక్స్ ప్యాటర్న్ వస్తుంది, బ్రాడ్ చెక్స్ తో అండ్ మల్టీ కలర్ కాంబినేషన్.
నాకు తెలిసి వన్ అవర్లో ఫైవ్కి వెళ్ళి ఉంటున్నాయి ఇవి.
Sir అలానే వెళ్ళాలి సార్. అండ్ లైక్ చేద్దాం, చేయమని చెప్దాం అందరికీ కూడా, అందరూ తప్పకుండా.
అది మీకోసం చేస్తున్నా, ఎందుకంటే చెప్పాలంటే చాలా మాటలు ఉన్నాయి, చెప్పలేని నిజాలు కూడా ఉన్నాయి.
సార్ సార్ అవునవును అవును.
కానీ అన్ని నిజాలు చెప్తా, అబద్ధం అయితే రాదు నాకు, నాకు అవసరం లేని మ్యాటర్ అది. ఓకేనా?
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, భలే ఉంది కదా కలర్ కాంబినేషన్స్. బెంగాల్ సార్, బెంగాల్ కాటన్ శారీస్ లో మీకు కావాల్సినటువంటి మోడల్స్ ని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి.
ఒకటే డిజైన్ పది కావాలి పది ఇస్తా.
స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మీ అందరికీ కూడా తెలుసు, శ్రీకృష్ణ శారీస్ నుంచి మనం ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా కూడా ప్రైస్ అనేది స్పెషల్ ప్రైస్.
అసలు వాళ్ళు సీరియల్ చూడట్లు అసలు ఎప్పుడు వదులుతారా శ్రీకృష్ణ గారు? మొన్న అంటే మీరు కొంచెం వాతావరణం బాగా తుఫాన్ అని చెప్పి రావట్లేకపోయారు, బస్సులు కూడా కొన్ని ఆగినాయి.
రెడీ. అవును అవునవును సార్, అవును అవును
ఆ రోజు మేము ఫోన్ చేసినా కూడా ఫోన్ not నాటుకుని వచ్చింది.
అవును సార్,
ఆ రోజు మన మన ఛానల్ ఇంకా ఉన్నాయి కదా,
అవును
అసలు వదలంగానే ముందు నీ షాపు నేను వచ్చామని కస్టమర్లు ముందు ఉంటున్నారు, ఆఫ్లైన్ వాళ్ళు.
వాళ్ళే వచ్చారా? ఓకే,
ఏం చేయాలి అర్థం కాదు,
మీరు ఇక్కడనే ఉండిపోవాలా, ఇంటికి లేదు ఇక, మీరు షాప్ లోనే ఉండిపోవాలా.
ఇంటికి వెళ్ళే పని లేదు.
ఆల్రెడీ షాప్ కి దగ్గరలోనే ఉన్నారండి ఇప్పుడు, అయినా కూడా పాపం ఇంటికి వెళ్ళే టైం కూడా ఉండట్లేదు.
ఫెస్టివల్ సీజన్ కదా సార్ ఇవి, ఇంకా ఏంటంటే అవును, అలాగే ఇవి మనకు పెట్టుబడులకి కూడా ఏంటంటే క్రిస్మస్ సీజన్ కాబట్టి పేదవారికి డిస్ట్రిబ్యూట్ చేస్తారు కదా, అలాంటి వాటికి కూడా అండి మీకు ప్రైస్ అయితే తక్కువ కాస్ట్లో అయితే ఉన్నాయండి.
మనకి రోజు అదే సీజను.
అసలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నేను ఎప్పుడు ఒక మాట చెప్తా ఉంటా మీకు, షాపు చిన్నది కదా అని ఎవరు తక్కువ అంచనా వేయకూడదు. సముద్రంలో ఉన్నటువంటి లోతెంతో తెలియదు అన్నట్టు శ్రీకృష్ణ శారీస్లో ఉన్న కలెక్షన్ ఏంటి అనేది ఎవరు ఊహించలేరు అనమాట. అంత మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. ఇన్ ఫ్యూచర్లో సార్ మంచి కంచిపట్టు చీరలు కూడా తెచ్చేస్తారండి, అది మాత్రం పక్కా అనమాట. ఎందుకంటే ఇప్పుడు హ్యాండ్లూమ్లోకి వచ్చేసారు సార్ అయితే మాత్రం. ఇవి మనకు ప్యూర్ కాటన్ శారీస్, అందులోనే బెంగాల్ కాటన్ శారీస్ అయితే వస్తాయండి.
మొన్న ఎక్కడో సముద్రంలోంచి బంగాళా బయటకు వస్తున్నాయంట మన మన ఏపీని.
ఎక్కడ సార్? అవునా? అండ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, ఎల్లో అండ్ మెరూన్ కలర్.
వాస్తవంగా నేను అక్కడికి వెళ్దాం అనుకున్నా, ఏమైనా దొరికిద్దాం బంగారాన్ని.
సార్ ఎక్కడ చెప్పండి?
అతి అత్యాశకు పోతే బంగారం దొరకదు, అది దేవుడు రాస్తాడు.
అవును అవును
అది ఎవరు దొరకాలో వాళ్ళకి దొరికింది, పేదోడుకు దొరికింది కంపల్సరీ. ఎందుకంటే కష్టపడే వాళ్ళు జాలర్లు, వాళ్ళకే దొరుకుతాయి అవన్నీ.
అవును
మన కార్లు పెట్టుకెళ్ళి దొరికి వెళ్ళాలన్నా దొరకదు, అది దేవుడు రాస్తాడు.
అవును అవును అవును.
కష్ట జీవితులకి ఎవరు దొరికితే వాళ్ళకి దొరుకుతాయి. నేను జస్ట్ వెళ్దాం అనుకున్నా, సరదా చూద్దామని. వెళ్ళటానికి ఐదు గంటలు, రావడానికి ఐదు గంటలు, అక్కడ ఉండాలంటే పన్నెండు గంటలు ఆడ ఉండాలి.
ఎక్కడ సార్ ఇంతకీ?
కాకినాడ దగ్గరే ఏదో అనుకుంటా
ఆహా, నేను ఒకటి చెప్పనా సార్, ఆ బంగారం కోసం కన్నా కూడా బంగారం లాంటి చీరలు కావాలనుకుంటే ఇక్కడికి రండి, మీకు హ్యాపీగా దొరుకుతుంది. అన్ని గంటలు వెయిట్ చేయక్కర్లేదు, అంత జర్నీ అవసరమే లేదనమాట. అలాంటి శారీస్ అనేది మనం శ్రీకృష్ణ శారీస్ నుంచి చూడొచ్చు. ఇలా కంప్లీట్ అంతా కూడా థ్రెడ్ అయితే వస్తుందండి. బుటీస్ కానీ ఇవన్నీ కూడా మనకు ప్యూర్ కాటన్ లో అయితే వస్తుంది. Bengal cotton saris. Single sari కావాలన్నా మీకు కొరియర్ చేస్తారు. సింగిల్ శారీ ప్రైస్ అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్. బల్క్ గా కావాలి అంటే సార్ పది తీసుకోవచ్చా?
తీసుకోవచ్చులేమ్మా.
ఓకే, టెన్ శారీస్ ప్లస్.
ఎందుకంటే లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకే ఐటమ్ కొనాలని కొనలేరు, డబ్బులు బ్లాక్ అవుతాయి.
అవునవును అవును
ఇందులో ఒక ఐదు, ఇందులో పది, అందులో పది తీసుకుంటే మనీ సేఫ్గా ఉంటే సరుకు కూడా సేఫ్గా ఉంటుంది.
అవును. హోల్సేల్ ప్రైస్లో మీకైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక super colour combination. And next beautiful sari. మీ ఓపిక అండి, శ్రీకృష్ణ శారీస్లో నేను చెప్పేది కూడా అదే, మీ ఓపిక చూస్తూ వెళ్తే మీకు మోడల్స్ అనేది వస్తూనే ఉంటాయి అన్నమాట. ఎక్సలెంట్గా ఉన్నటువంటి కలెక్షన్ అయితే ఉంటుంది. సార్ నిజంగా ఎక్కడ తీసుకొస్తారో తెలియదు కానీ అసలు ఆనిముత్యాలు పట్టుకొస్తారండి, అలాంటి శారీస్ తెస్తారు.
ఇలా బండిల్స్ వస్తాయమ్మా,
బండిల్స్, ఓకే, రీసేల్ పర్పస్కి ఇలా మీరు బండిల్స్ తీసుకోవచ్చు. ఓకే, సో మీరు బల్క్గా కావాలి అనుకుంటే వీడియో కాల్ చేయండి.
సెలక్షన్ ఆ వీడియో కాల్ చేసుకోవచ్చు.
లేదు మాకు సింగిలే కావాలి అనుకుంటే ఇప్పటి వరకు మనం ఏదైతే చూపించామో వాటిల్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోకి వెళ్ళిపోదాం మనం.
Okay, super. So చూసారు కదా బ్యూటిఫుల్ వీడియో. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.